అజ్ఞానం అంధకారం. ఇక చివరి పాఠం ఈరోజు భార్యతో మల మార్గం ద్వారా సంభోగించడం. కొందరు బలహీన విశ్వాసులు తమ భార్యలతో మల మార్గం ద్వారా సంభోగించడంలో వెనుకాడరు. ఇది ఘోర పాపాల్లో పరిగణించబడుతుంది. ఇది ఘోర పాపాల్లో పరిగణించబడుతుందని బహుశా వారికి తెలియదేమో. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా శపించారో గుర్తా? అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించిన హదీస్ వినండి. మల్ఊను మన్ అతా ఇమ్రఅతహు ఫీ దుబురిహా, తన భార్యతో మన మార్గం ద్వారా సంభోగించే వాడిపై శాపం కురియుగాక. అల్లా అన్ని రకాల శాపనాల నుండి, శాపనాలకు గురి అయ్యే కార్యాల నుండి దూరం ఉంచుగాక. అబూ దావుద్లోని హదీస్ 2162, షేఖ్ అల్బానీ రహమహుల్లాహ్ సహీహుల్ జామీలో ప్రస్తావించారు 5865. అయితే సోదర మహాశివులారా, ఇంతకు ముందే మనం ఒక హదీస్ చదివి ఉన్నాము ఋతుస్రావంలో కలిసే వారి గురించి. ఆ హదీస్ ఇక్కడ కూడా వస్తుంది, ఎందుకంటే అందులో కూడా వచ్చింది మన్ అతా ఇమ్రాతన్ మన్ అతా ఇమ్రాతహు హాయిదన్ ఔ ఫీ దుబురిహా, ఎవరైతే తన భార్యను ఋతుస్రావంలో కలుస్తాడో, సంభోగిస్తాడో, లేదా భార్యతో మల మార్గం ద్వారా, అతడు ఎలాంటి వాడు? అతడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన ధర్మాన్ని, ఖుర్ఆన్ని, షరియత్ను తిరస్కరించేవాడవుతున్నాడు. అల్లాహు అక్బర్. సోదర మహాశివులారా, స్వాభావిక గుణం గల ఎందరో భార్యలు ఈ పద్ధతిని తిరస్కరిస్తారు. కానీ కొందరు భర్తలే విడాకులిస్తానని బెదిరిస్తారు. మల మార్గం ద్వారా వారు తమ కోరికను పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. అయితే వారు గమనించాలి, వారు రెండు రకాల పాపాలు, రెండు రకాల ఘోరమైన స్థితులకు గురిస్తున్నారు. ఒకటి శాపం వారిపై పడుతుంది, రెండవది కుఫ్రులో పడిపోతున్నారు వారు. ఇక మరికొందరు భర్తలు ఎలా ఉన్నారంటే నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లా, ఖుర్ఆన్ ఆయత్ యొక్క భావం తప్పుగా చెప్తారు. అరే భర్తనైతే ఖురాన్ ఆయత్ చెప్తున్నాడు తన తప్పుడు కోరికను పూర్తి చేసుకోవడానికి, మరి ఎవరైనా ఆలింను అడుగుదామా ఈ ఆయత్ యొక్క సరైన భావం ఏంటి అని అనుకుంటారు కొందరు స్త్రీలు. కానీ సిగ్గుపడి అడగలేరు. వారి గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది, శ్రద్ధ వహించండి. పండితులతో ప్రశ్నించి తెలుసుకోవడానికి సిగ్గుపడే తమ భార్యలను కొందరు భర్తలు మోసం చేసి మల మార్గం ద్వారా వారి కోరికను పూర్తి చేసుకునే విధానం యోగ్యమని ఖురాన్ యొక్క ఈ ఆయతు చూపుతారు. ఏంటి ఆయత్? నిసాఉకుం హర్సుల్ లకుం ఫఅతు హర్సకుం అన్నా షి'తుం. మీ స్త్రీలు మీ పంట పొలాలు, కాబట్టి మీ పొలాల్లోకి మీరు కోరిన విధంగా రండి.
మీరు కోరిన విధంగా మీ యొక్క భార్యలతో మీరు ఉండండి అన్నటువంటి విషయం దీన్ని ప్రస్తావించి తమ ఆ నిషిద్ధ కార్యం చేయడానికి ఈ ఆయతను దలీలుగా తీసుకుంటారు. కానీ వారికి తెలిసి ఉండాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులు ఖుర్ఆన్ ఆయతుల భావాన్ని విశదీకరిస్తాయి. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆయత్ యొక్క వ్యాఖ్యానంలో చెప్పారు, భర్త తన భార్యతో సంభోగించడానికి ఆమె ముందు నుండి ఆమె వెనక నుండి ఎలా వచ్చినా సరే, కానీ సంతానం కలిగే దారి నుండే సంభోగించాలి. అయితే మలము వచ్చే దారి నుండి సంతానం కలగదు అన్న విషయం అందరికీ తెలిసినదే. ఇంతటి ఘోర పాపానికి ఒడిగట్టే కారణాలు ఏమిటో తెలుసా? పవిత్ర దాంపత్య జీవితంలో కాలు మోపే ముందు అజ్ఞానపు దుశ్చేష్టలకు పాల్పడి ఉండడం, నిషిద్ధమైన భిన్నమైన అసాధారణ పద్ధతులకు వారు అలవాటు పడి ఉండడం, లేదా నీలి చిత్రాల్లోని కొందరికి బ్లూ ఫిలిమ్స్ చూసేటువంటి అలవాటు, ఇక పెళ్ళైన తర్వాత కూడా ఆ రోజుల్లో లేక ఆ సమయంలో కూడా చూస్తూ ఉండేటువంటి కొన్ని సంఘటనలు వారి జ్ఞాపక శక్తిలో నాటుకుపోయాయో వాటిని వారు వదులుకోలేకపోతారు. అయితే ఇలాంటి వారందరూ కూడా తమ దుశ్చేష్టలను మానుకోవాలి, చెడ్డ అలవాటులను వదులుకోవాలి, అల్లాతో స్వచ్ఛమైన తౌబా చెయ్యాలి. వారు చెయ్యరు గనక ఇంకింత అలాంటి పాపాల్లోనే కూరుకుపోతూ ఉంటారు. మరొక ముఖ్య విషయం గమనించండి, చివరి పారాగ్రాఫ్. అదేంటి? భార్య భర్తలిద్దరూ ఏకమై ఇష్టపడి ఈ దుష్కార్యం చేసుకున్నా అది నిషిద్ధమే అవుతుంది. ఏదైనా నిషిద్ధ కార్యం ఇష్టపడి చేసినంత మాత్రాన ధర్మ సమ్మతం కాజాలదు. సోదర మహాశయులారా, ఇక్కడ వరకు ఈనాటి పాఠాలు పూర్తిగా అయిపోయాయి. కానీ చివరిలో లేక ఈ రోజులో చదివినటువంటి పాఠాల్లో భార్య భర్తల విషయం గురించి ఎన్నో అంశాలు వచ్చినాయి గనక మరొక విషయం చాలా ముఖ్యమైనది మిగిలిపోతుంది. దాన్ని సంక్షిప్తంగా చెప్పేసి నేను నా పాఠాన్ని ముగించేస్తాను. చివరి పాఠంలో మీరు ఒక విషయం విన్నారు కదా, కొందరు భర్తలు భార్యలకు మోసం చేసి ఖురాన్ ఆయతులతో తప్పుడు భావం చెప్పే ప్రయత్నం చేస్తారు.
విన్నారు కదా? అలాగే మరికొందరు భర్తలు ఖురాన్లోని మరొక ఆయత్, హున్న లిబాసుల్లకుం వ అంతుం లిబాసుల్లహున్న, భార్యలు భర్తల కొరకు, భర్తలు భార్యల కొరకు వారి యొక్క వస్త్రాధారం అని ఏదైతే ఆయతుందో దీని ద్వారా భార్యలకు మోసం చేసి మరిన్ని చెడు అలవాట్లకు పాల్పడతారు, దుష్కార్యాలకు పాల్పడతారు. అదేంటి? కొందరు భర్తలు భార్యలకు బలవంతం చేస్తారు వారి మర్మాంగాన్ని తమ నోట్లో తీసుకోవాలని. వారి కొందరు వాస్తవానికి చెప్పడానికి చాలా బాగా అనిపించడం లేదు, కానీ ఏం చేయాలి? ఈనాటి కాలంలో ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. ఏం చేయాలి? ఎందరో పురుషులు పరస్పరం కలుసుకొని ప్రత్యేకంగా కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి యువకులు తమ యొక్క ఫ్రెండ్స్ తో తమ యొక్క భార్యల గురించి ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. కొందరు పురుషులు కూడా వచ్చి ఇలాంటి ప్రశ్నలు అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. భార్య భర్తలిద్దరూ కూడా ఒకరు మరొకరి మర్మాంగాన్ని నోట్లో తీసుకోవడం, ఇంకా వేరే ఇలాంటి ఏ పనులైనా కానీ దేనికైతే చెప్పడానికి నాకు పదాలు రావట్లేదు. సోదర మహాశయులారా, ఇవన్నీ కూడా తప్పుడు అలవాట్లు. వాస్తవానికి ఈ కల్చర్ చాలా చండాలమైనది. ఇస్లామీయ సంస్కృతి కల్చర్ ఇంత మాత్రం కాదు, వెస్ట్రన్ కల్చర్ ఇది. వాస్తవంగా ఈ సమస్య సుమారు ఈనాటికి 20 సంవత్సరాల క్రితమే కొందరు చాలా అరుదుగా అడిగారు. అప్పుడే నేను ఆనాటి అంటే 20 సంవత్సరాల క్రితమే అప్పుడు చాలా పెద్ద వయసులో ఉన్న కొందరు ఉలమాలను అడిగితే వారు ఆశ్చర్యపడ్డారు, ఇలాంటి వాటికి కూడా పాల్పడతారా? వాస్తవానికి ఇది వెస్ట్రన్ నుండి వచ్చినదే. ఈ బ్లూ ఫిలింలు, ఇంకా వెస్ట్రన్ యొక్క నగ్న చిత్రాలు, ఫిలింలు అన్ని వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రబలిపోతున్నాయి అని. ఇందులో ఉన్నటువంటి చెడులను నేను సైంటిఫిక్ పరంగా తెలుపడం లేదు, మీ బుద్ధి జ్ఞానాలకు అర్థమయ్యే రీతిలో సులభమైన రీతిలో కొన్ని విషయాలు చెప్తున్నాను, గమనించండి.
ఏ పవిత్రమైన పరిశుభ్రమైన ఇస్లాం ధర్మం ఎడమ చేతితోనే ఇస్తింజా చెయ్యాలి, మలమూత్ర విసర్జన తర్వాత శుభ్రత అనేది కేవలం ఎడమ చెయ్యితో చెయ్యాలి, కుడి చెయ్యిని కూడా తాకనివ్వకూడదు అని చెప్పిందో, అలాంటి ధర్మం నోట్లో తీసుకోవడానికి, నాకడానికి, ఇలాంటి ఇంకా చెడు వాటికి అనుమతి ఇస్తుందా? గమనించండి. భార్యాభర్తలు ఇద్దరు, వారి మధ్యలో ఏ పరదా లేదు అంటే ఇక వేరే ఏ హద్దులు లేవు, ఎలా ఇష్టం ఉంటే అలా, ఇలాంటి భావం తీసుకోవడం చాలా తప్పు. అందుకొరకే ఇస్లాం ధర్మం గురించి తెలుసుకునే ప్రయత్నం ఇంకా చేస్తూ ఉండాలి. కానీ ఎక్కడో ఒక ఆయత్, ఎక్కడో ఒక హదీస్ తీసుకొని విని తన ఇష్ట ప్రకారంగా దాన్ని ధర్మపరంగా అనుమతించినదే అని భావిస్తూ చేయడం ఇది మరీ చాలా ఘోరమైన పొరపాటు, ఘోరమైన తప్పు. ఇక ఇలాంటి ఈ దుశ్చేష్టల వల్ల నోట్లో తీసుకునే అటువంటి బలవంతాలు చేయడం ద్వారా ఏ ఏ రోగాలకు గురి అవుతున్నారో వాటి గురించి నేను ఆ వివరణలోకి వెళ్ళను. ధర్మవేత్తలు కొందరు డాక్టర్ల యొక్క సలహాలతో అవన్నీ వివరాలు కూడా తెలిపారు. సంక్షిప్తంగా చెప్పేది ఏంటంటే ఇవన్నిటికి దూరంగా ఉండండి, ధర్మంగా జీవించే ప్రయత్నం చేయండి. ఇస్లాం ధర్మం ఇది ఎవరో కొందరు థింక్ ట్యాంకర్స్ లేదా పరిశోధన చేసిన ప్రయత్నాలు కావు. మనందరి సృష్టికర్త అయిన అల్లాహ్ మనందరి కొరకు కారుణ్యమూర్తిగా చేసి పంపిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా పంపినటువంటి సత్య ధర్మం ప్రళయం వరకు వచ్చే అన్ని సమస్యలకు ఉత్తమ మంచి పరిష్కారం ఉంది. చివరికి వైవాహిక జీవితంలో, సామాజిక జీవితంలో, భార్యాభర్తల జీవితంలో కూడా ఇందులో ఏ నిషిద్ధతలు ఉన్నాయో, ఏ చెడులు ఉన్నాయో వాటికి దూరంగా ఉండడంలోనే మన జీవితాలు పరిశుభ్రంగా ఉంటాయి. అల్లాహ్ తాలా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక, అన్ని రకాల చెడుల నుండి దూరం ఉంచుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.